మన బిజినెస్ కోసం ఎప్పటికప్పుడు నేను కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నాను కదా, ఈ రోజు కూడా కొత్త కలెక్షన్ తీసుకొచ్చాను. సంక్రాంతి కోసం the best collection అయితే తీసుకొచ్చాను. ఫ్యాన్సీలో వెరైటీస్ తీసుకొచ్చాను. ఎవరండి మన సైడ్ వర్క్ చీరలు నడవు అని చెప్పింది? మన దగ్గర ఫ్యాన్సీ వెరైటీ ఉంటే ఖచ్చితంగా తీసుకుంటారు. ఒక్కటి తీసుకున్న కాడ రెండు మూడు తీసుకుంటారు. ఈ రోజు అలాంటి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. మన దగ్గర సౌత్ టేస్ట్, నార్త్ టేస్ట్ అన్ని టేస్ట్లు ఉన్నాయి. ఈ రోజు ప్రత్యేకంగా సౌత్ టేస్ట్ అయితే చూపిస్తాను. మన దగ్గర వర్క్ saree collection నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే సింగిల్ అయితే అస్సలు ఇవ్వరండి. ఏది తీసుకున్నా సెట్ టు సెట్ గా మినిమం ఇరవై వేలు క్యాష్ ఆన్ డెలివరీతో అయితే తీసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీలు కూడా మొత్తం కాదండి, థర్టీ పర్సెంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. మిగిలిన అమౌంట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఇక మీ బిజినెస్ కు ఈ రోజు చాలా వెరైటీస్ అయితే తీసుకొచ్చాను. మన దగ్గర సంక్రాంతి ఆఫర్ కూడా నడుస్తుంది, టూ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ లిమిటెడ్ ఆఫర్, ఆల్రెడీ కొత్త సంవత్సరం వచ్చేసింది, సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి ఈ టైంలో వచ్చేసి త్వరగా పర్చేస్ చేసేయండి, మీ బిజినెస్ గ్రో చేసుకోండి. ఇక కలెక్షన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి డైలీ వేర్ లో ఫ్యాన్సీ వెరైటీస్ అయితే చూపిస్తాను. దీని మీద కొంచెం కొంచెం వర్క్ ఉంటుంది విత్ డిజిటల్. చూడండి ఎంత హైలైట్ గా ఉంది. డిజిటల్ వచ్చేసి సూపర్ గా ఉంది. క్వాలిటీకి అయితే చూడండి వెట్లెస్, లైట్ వెట్లెస్ అండి, చాలా బాగుంటుంది. డిజిటల్ డిజైన్ కూడా చాలా హైలైట్ గా ఉంది. ఇది ఒకటే కాకుండా మన దగ్గర చాలా డిజిటల్ లో ఉన్నాయి. ఇక దీని బ్లౌజ్ విషయానికి వస్తే కూడా అండి మొత్తం కూడా డిజిటల్ ఉంటుంది. మన దానిలో కొంచెంలో కొంచెమైనా ఖచ్చితంగా పళ్ళు ఉంటుంది. ఎందుకంటే సౌత్ వాళ్ళకు పళ్ళు శారీస్ విత్ బ్లౌజ్ శారీస్ కావాలి కాబట్టి చాలా శారీస్ మనం అలాగే మెయింటైన్ చేస్తాము. ఇది కూడా డిజిటల్ లో తీసుకొచ్చాను. మనకి ఇక్కడ బార్డర్ వచ్చేసి బ్రాసో డిజైన్ ఉంటుంది, సిల్వర్ జరీ కాన్సెప్ట్ లో. దీనికి కూడా మీరు చూసుకున్నట్టయితే పళ్ళు ఉంటుంది, అలాగే విత్ బ్లౌజ్ విత్ టసల్స్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఈ రోజు నేను చూపించే డిజిటల్ లో వెరైటీస్ అయితే మీరు సూరత్ లో ఎక్కడ తిరిగినా కూడా దొరకవండి, మన ALOK TEXTILE HUB లో మాత్రమే ఉంటాయి. ఎందుకంటే మనమే రెడీ చేసాం కాబట్టి ఫస్ట్ మన దగ్గరే ఉంటుంది. మీకు ఒకవేళ కావాలి వేరే షాప్ లో అంటే ఇంకా టైం పడుతుంది. కాకపోతే మీ కస్టమర్స్ కు అందరికన్నా ఫస్ట్ అందించాలి అంటే ఈ కలెక్షన్ ని వెంటనే పర్చేజ్ చేసేయండి, మీ బిజినెస్ గ్రో చేసుకోండి. మన దగ్గర తక్కువ రేటు రేట్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోండి. దీని రేట్ అయితే నేను వీడియోలో మెన్షన్ చేయలేను. మెన్షన్ చేయడం వల్ల మీకే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఈ వీడియో వచ్చేసి ఓన్లీ షాప్ వాళ్ళు కాకుండా కస్టమర్స్ కూడా చూస్తారు కాబట్టి రేట్ తెలిసిపోతుంది. దీని ప్రత్యేకమైన రేట్ తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా కాల్ చేయాల్సిందే. విత్ పళ్ళు. ఇది వచ్చేసి మనకు లెనిన్ కాటన్ లో ఉంటుంది, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ తోటి ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా చూడండి లెనిన్ కాటన్ లో వచ్చేసి సూపర్ కలెక్షన్. మన దగ్గర saree రేట్ వచ్చేసి ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మీకు ఎంత హెవీ రేంజ్ లో కావాలనుకున్నా కూడా కలెక్షన్ ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి మెయిన్ గా మన సౌత్ వాళ్ళకి చాలా ఇష్టం, చాలా బాగా సేల్ అవుతాయి కాబట్టి ఈ సంక్రాంతికి మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్నా మినిమం ఇరవై వేలు, లేదు మన దగ్గర కలెక్షన్ ఎలా ఉందో చూడాలనుకున్నా మినిమం ఇరవై వేలు క్యాష్ ఆన్ డెలివరీ తోటి తీసుకోండి. ఇది వచ్చేసి కాటన్, కాటన్ లో వర్క్ లో కావాలి అనుకుంటే ఇలాంటి కలెక్షన్ కూడా ఉంటుంది. With blouse, Banarasi border, multi colour thread work.
నెక్స్ట్ వచ్చేసి సేమ్ వర్క్ కావాలి కాటన్ లో, కాంట్రాస్ట్ లో కావాలి అనుకున్నా కూడా అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఉంటాయి. ఇది కూడా కాటన్ లో బేబీ పింక్ కలర్, లేడీస్ కి చాలా ఇష్టమైన కలర్. ఇక ఆ తర్వాత మన దగ్గర ఫ్యాన్సీలో అని చెప్పాను కదా, ఫ్యాన్సీలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి, trending colour, trending design, cut work border, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇందులో వర్క్ కూడా చూసుకున్నట్టయితే నార్మల్ గా థ్రెడ్ వర్క్ అండి, జరీ వర్క్ కాదు, సరోస్కి వర్క్. మనం వాష్ చేసినా కూడా ఒక్క స్టోన్ కూడా అస్సలు పోదు, అలాగే ఉంటుంది. ఈ సారీస్ కూడా మన దగ్గర చాలా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ చూడండి, స్పేస్ సిల్క్. ఈ మధ్య కాలంలో మన సౌత్ లో స్పేస్ సిల్క్ చాలా నడుస్తుంది కాబట్టి ఈ saree వెంటనే పర్చేస్ చేసేయండి. మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ లో అయితే మీరు తీసుకోవచ్చు. కలర్స్ కూడా లైట్ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, జొమాటో ఫ్యాబ్రిక్ లో థ్రెడ్ వర్క్ తోటి, కట్ వర్క్ బార్డర్ తోటి విత్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు వర్క్ ఉంటుంది. ఇటువంటి కలెక్షన్ మీరు సూరత్ లో ఎక్కడ తిరిగినా దొరకదండి. ఓన్లీ ALOK TEXTILE HUB లో మాత్రమే ఉంటుంది. ఇవన్నీ కూడా ఆన్లైన్ లో, Instagram లో చాలా ట్రెండింగ్ లో ఉన్న saree కలెక్షన్స్ అండి. ఇంకా కొన్ని సారీస్ అయితే అప్లోడ్ కూడా కాలేదు Instagram లో, అలాంటి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాము. అన్ని కలెక్షన్స్ చీప్ అండ్ బెస్ట్ గా మంచి కలెక్షన్స్ తీసుకోండి. ఈ సంక్రాంతికి టూ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ లో మీ బిజినెస్ గ్రోత్ చేసుకోండి. ఈ కలెక్షన్ చూడండి, జిమ్మిచూలో light colour combination, cut work, white Swarovski work. ఇందులో కూడా మనకు జిమ్మిచూలో లైట్ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి చాలా ట్రెండింగ్ గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి చాలా స్మూత్ గా ఉంటుంది. మీరు చూసుకున్నట్టయితే మంచి షైనింగ్ ఉంటుంది. దీనికి వచ్చేసి మనకు zircon work with sequence work ఉంటుంది, కట్ వర్క్ బార్డర్. దీనికి ఆపోజిట్ లో బ్లౌజ్ చూసినట్టయితే చూడండి, చాలా హైలైట్ గా ఉంది. కాంట్రాస్ట్ లో డిజైన్ చేశారు. ఇందులో ఇంకా చాలా లైట్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, జిమ్మిచూలో వచ్చేసి వాటర్ సీక్వెన్సీలో సరోస్కి వర్క్ తోటి చాలా హైలైట్ గా ఉంది కదా. ఇలా మన దగ్గర కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. మీ బిజినెస్ కి సంబంధించిన లేడీస్ కలెక్షన్స్, సూట్స్ కానీ, కుర్తీస్ కానీ, శారీస్ కానీ, ఇలా చాలా కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు మినిమం ఇరవై వేలలో తీసుకోవచ్చు. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే ఎక్కువ అమౌంట్ లో కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏది తీసుకున్నా కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. ఈ రోజు ఫ్యాన్సీలో చాలా కలెక్షన్ చూపించాను కదా, ఇంకా చాలా మిగిలిపోయాయండి. నార్త్ టెస్ట్ కావాలి మీ సైడ్ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, లేకపోతే బ్రైడల్ లో కావాలి రెడ్ కలర్ లో అంటే అవి కూడా మన దగ్గర ఉన్నాయి. మన దగ్గర పట్టు చీరలు, డైలీ వేర్ చీరలు, డైలీ వేర్ లో ఫ్యాన్సీ వెరైటీస్, ఫ్యాన్సీ వర్క్ చీరలు, ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అన్ని మీకైతే ఒక్కొక్కటిగా అయితే చూపిస్తున్నాను. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకొస్తూనే ఉంటాను. మీరు కనుక ఎవరైనా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. వెంటనే ఈ వీడియోని వచ్చేసి లైక్ చేసి మీకు బిజినెస్ కైనా ఉపయోగపడుతుంది, లేకపోతే ఎవరికైనా షేర్ చేసినా కూడా బిజినెస్ చేసే వాళ్ళకు వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కలెక్షన్స్ ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ తో మీ ముందుంటాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. నెక్స్ట్ టైం ఇంకో మంచి కొత్త కలెక్షన్ తో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.